అన్నమయ్య జిల్లా రాయచోటి సబ్ రిజిస్టర్ షేక్ సత్తార్ పై నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేశారు వన్ టౌన్ సీఐ సుధాకర్ రెడ్డి. ఆళ్లగడ్డలో పనిచేసేటప్పుడు భారీగా ముడుపులు దండుకొని రెండు కోట్ల విలువైన స్థలాన్ని అక్రమ రిజిస్ట్రేషన్లు చేసినట్లు బాధితులు అందించిన ఫిర్యాదుపై ఈ కేసు నమోదైంది. నంద్యాల మండలం అయ్యలూరు గ్రామానికి చెందిన జైలాన్ బీకి బాలాజీ కాంప్లెక్స్ లో పద్దెనిమిది స్థలం ఉంది. దీని విలువ నాలుగు కోట్ల పైమాటి. పట్టణానికి చెందిన ఖుర్షిద్ బి, ఆమె ముగ్గురు కుమారులు ఈ స్థలానికి నకిలీ డాక్యుమెంట్లను సృష్టించారు. రెండు వేల ఇరవై మూడులో ఆళ్లగడ్డలో పనిచేస్తున్న షేక్ సత్తార్ వీరితో కుమ్మక్కై లక్షల్లో ముడుపులు తీసుకుని రిజిస్ట్రేషన్ చేశారు. బాధితురాలు జైలాన్ బీ ఫిర్యాదు మేరకు ఐదు మందిపై కేసు నమోదు చేశారు. సబ్ రిజిస్ట్రార్ షేక్ సత్తార్ ఐదవ ముద్దాయి. నంద్యాల టౌన్ నడిగడ్డలో రెండు కోట్ల ఇళ్లను తప్పుడు డాక్యుమెంట్లతో కేసు నమోదు చేసినట్లు కాల్వ వాహిదా ఇచ్చిన ఫిర్యాదు మేరకు నమోదైన కేసులో సత్తార్ ఏ త్రీ నిందితుడు. గత ఏడాది ఆళ్లగడ్డ టౌన్ పిఎస్ లో కూడా సబ్ రిజిస్ట్రార్ షేక్ సత్తార్పై కేసు నమోదైంది. ఆళ్లగడ్డలో పనిచేస్తున్న షేక్ సత్తార్ గత ఏడాది నంద్యాలకు బదిలీపై వచ్చారు. ప్రొద్దుటూరు టౌన్ లో కోర్టు విచారణలో ఉన్న ఆస్తిని అక్రమ రిజిస్ట్రేషన్ చేసినందుకు సస్పెండ్ చేశారు ఉన్నతాధికారులు. కానీ ఆరు నెలలు తిరక్కముందే పోస్టింగ్ తెచ్చుకున్న షేక్ సత్తార్ ప్రస్తుతం రాయచోటి సబ్ రిజిస్టర్ గా కొనసాగుతున్నారు.
ఈ నెల ఇరవై మూడవ తేదీన నంద్యాల పట్టణానికి చెందిన జైలన్ బి అనే ఆమెకు సంబంధించినటువంటి బాలాజీ కాంప్లెక్స్లో ఉన్న పద్దెనిమిది సెంట్లకు సంబంధించి వివాదాస్పదమైన సైట్లో ఈ ఖుర్షిద్ బి మరియు ఆమె ముగ్గురు కొడుకులకి రిజిస్ట్రేషన్ చేసిన దాని విషయంలో ఖుర్షిద్ బి మీద మరియు ఆమె ముగ్గురు కొడుకులు, తర్వాత సబ్ రిజిస్ట్రార్ అయినటువంటి అబ్దుల్ సత్తార్ మీద కేసు నమోదు చేసినాము. సదరు కేసు ప్రస్తుతము విచారణలో ఉంది. అంతేకాకుండా పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నెలలో ఈ కాలు వహీదా అనే ఆమెకు సంబంధించినటువంటి ప్రాపర్టీ విషయంలో వాళ్ళ తమ్ముడు యూనుస్ బాషా మరియు వాళ్ళ సిస్టర్ షాహిన్ బేగం లకు ఈ వాహీదాకు సంబంధించినటువంటి ప్రాపర్టీని కూడా రిజిస్ట్రేషన్ చేసిన దాని విషయంలో అబ్దుల్ సత్తార్ మీద కేసు నమోదు చేయడం అనేది, ఆ కేసు కూడా విచారణలో ఉన్నది. రెండు కేసులు కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద నమోదు చేసినాము, విచారణలో ఉన్నది. విచారణ ముగిసిన తర్వాత వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.